సంభవించనుంది. ఈ చంద్రగ్రహణం ఆదివారం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు రాత్రి మొదలై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇక గ్రహణ వ్యవధి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం చంద్రగ్రహణ సమయంలో కొన్ని నియమాలు పాటించడం వలన గ్రహణ దుష్ప్రభావాల నుంచి రక్షణ పొందవచ్చునని పండితులు చెబుతున్నారు. ఇక ఈ గ్రహణ నియమాలు ఎప్పుడు పాటించాలి అంటే, ఇక ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ప్రారంభమయ్యే సూతక కాలం నుండి వర్తిస్తాయి. గ్రహణ సమయంలో పాటించాల్సిన నియమాలు ఏమిటి ఇప్పుడు చూసేద్దాం. ఆహారం, పానీయం. ఇక గ్రహణం ముగిసే వరకు కూడా ఈ ఆహారం, నీరు తీసుకోకూడదు. ఇక వృద్ధులు, పిల్లలు, అనారోగ్యంతో ఉన్నవారు మాత్రం పాలు, పండ్లు తీసుకోవచ్చు. పూజలు. గ్రహణ సమయంలో పూజలు, దేవాలయ దర్శనాలు కూడా అస్సలు చేయకూడదు. ఇక కిటికీలు, తలుపులు మూసివేయాలి. ఇక